సో అలా అర్ధరాత్రి నేషనల్ హైవేపై ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ హల్చల్ చేశారు. తనను చంపేందుకు కుట్ర జరుగుతోందంటూ ఆరోపించారు. ycp నేత ధర్మాన కృష్ణదాస్ పై దువ్వాడ సీను ఆరోపణలు చేస్తున్నారు. తన హత్యకు కుట్రను కింజరాపు అప్పన్న అనే వ్యక్తి మాధురికి ఫోన్ చేసి చెప్పాడు అంటున్నారు దువ్వాడ. నర్సన్నపేట లేదా నిమ్మాడ దగ్గర తన హత్యకు ప్లాన్ చేశారంటున్నారు ఆయన.
మరి కృష్ణదాసు నాకు కింజరాపు అప్పన్న ద్వారా కబురు పెట్టాడు. ఈరోజు హైదరాబాద్ నుంచి వస్తున్నాడు కదా, దమ్ముంటే రమ్మను, చంపేస్తాం, అటాక్ చేస్తాం, నరికేస్తాం అని చెప్పారట. సరే, టెక్కలుంది, వెళ్తున్నాను. మరి ఒకవేళ చంపాలి, నరకాలి లేదా అటాక్ చేసి కొట్టేయాలి అనుకుంటే I'm ready. నేనేం తప్పు చేశాను? ప్రజల అభిప్రాయాన్ని మీకు ప్రశ్నించాను. మీకు ycp లో నన్ను సస్పెండ్ చేశారు, మీకు కావాలంటే బహిష్కరించండి, ఎక్స్పెల్ చేసేయండి. ఎక్స్పెల్ చేయటం అంటే పార్టీ నుంచి బయటికి పంపించేయటం. అదే చేసిన తర్వాత స్వతంత్రుడిగా నా కార్యక్రమం నేను చేస్తాను.